గతంలో ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలకు పూర్వం పల్లెల్లో గ్రా మారుమూల గ్రామాలలో అధునాతన వైద్యం లేని సమయాలలో పిల్లలకి ఈ టైంలో జలుబులు అలాగే కఫంతో పేరుకుపోయి వాళ్ళకి ఊపిరి ఆడడం చాలా ఇబ్బందిగా మారి ఉండేది. ఇప్పుడంటే ఈ అధునాతన యుగంలో అనేక సాధనాలు, మందులు వచ్చాయి. అంటే నెబులైజర్ లాంటి స్మోకింగ్ యాస్పిరేటర్స్ కానివ్వండి, నాజిల్ స్ప్రే కానివ్వండి, లేదా వ్యాక్యూమ్ బాల్స్ లాంటివి ఇతరేతర సాధనాలు కావండి, మందులు కానివ్వండి వచ్చాయి. మరి ముప్పై సంవత్సరాలకు పూర్వం ఇవన్నీ లేనప్పుడు ఎలా అధిగమించారో చెప్పండి. ఇవాళంటే అధునాతన యుగంలో అనేక సాధనాలు ఉన్నాయి. ఆ కాలంలో ఎలా అధిగమించగలిగారు వాళ్ళు అంటే దానికి సమాధానంగా ఒక మూకటు, ఆ మూకడు అంటే నిప్పుల పొయ్యి అనవచ్చు. ఆ నిప్పుల పొయ్యిలో బొగ్గులు వేసి మండించి అందులో పసుపు వేసి ఆ పసుపు పొగ కింద, ఆ స్మోక్ కింద పిల్లల్ని ఉంచడం ద్వారా ఈ వైరల్ లాంటి కఫము లాంటివి, జలుబులు లాంటివి తగ్గిపోయేవి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ మొక్క పేరు జుట్టుపాకు అంటారు. కొన్ని ఏరియాలలో దీన్ని పాలతీగ కూడా అని పిలుస్తారు. ఇది చాలా ఆయుర్వేదంలో ఉపయోగపడుతుంది. జుట్టుపాకు ఒక తీగని కట్ చేసిన లేదా ఆకును కట్ చేసినప్పుడు అందులో నుంచి తెల్లటి పాల లాంటి ఒక ద్రావణం కారుతుంది. ఆ ద్రావణాన్ని పసిపిల్లల ముక్కులో అటు రెండు చుక్కలు ఇటు రెండు చుక్కలు వేయడంతో వాళ్ళకి ఇరిటేషన్ వచ్చి పదే పదే తుమ్మడం ద్వారా ఈ ఈ నాజిల్ అనేది ఫ్రీ అవుతుంది. తద్వారా వాళ్ళు మంచిగా ఆ శ్వాస అనేది, ఊపిరి అనేది ఆడడం జరిగేది. అలాగే తల్లులు కూడా సరైన ఆహార నియమాలు పాటించేవారు. ఆ కాలంలో అంటే ఈ వర్షాకాలం, శీతాకాలంలో కఫ సంబంధమైన పదార్థాలు కానీ ఆహారాన్ని కానీ తీసుకునేవారు కాదు. కాబట్టి ఆ విధంగా కొంత నివారించేవారు.